విత్తనాల ప్రయాణం. విత్తనాలు ప్రధానంగా గాలి, నీరు, జంతువులు మరియు గురుత్వాకర్షణ వంటి సహజ పద్ధతుల ద్వారా వ్యాప్తి చెందుతాయి. కొన్ని మొక్కలు వాటి విత్తనాలను పేలుడు, బాలిస్టిక్ ద్వారా కూడా వ్యాప్తి చేస్తాయి. ఈ ప్రక్రియను విత్తన వ్యాప్తి అంటారు. విత్తనాల వ్యాప్తికి తోడ్పడే వివిధ కారకాలు. గాలి ద్వారా వ్యాప్తి. జిల్లేడు మొక్క గింజలు తేలికగా ఉండి వాటికి ఒక చివరన తెల్లని వెంట్రుకలుంటాయి. గాలి ద్వారా వ్యాప్తి చెందే విత్తనాలు తేలికగా, చిన్నవిగా ఉంటాయి. కొన్ని విత్తనాలకు రెక్కలు, వెంట్రుకలు లేదా ఈకల లాంటి నిర్మాణాలు ఉండి తేలికగా ప్రయాణించడానికి అనుకూలంగా ఉంటాయి. ఆర్కిడ్ మొక్కల విత్తనాలకు గాలితో నిండిన సంచుల వంటివి ఉంటాయి. గడ్డి చమంతి విత్తనాలకు రెక్కల్లాంటి అమరికలు ఉంటాయి. పత్తి గింజలకు వెంట్రుకల్లాంటి నిర్మాణాలు ఉంటాయి. గాలిని శుద్ధి చేసే మొక్కలు గాలి ద్వారా వ్యాప్తి కావు. ఇంగ్లీష్ ఐవీ, ఇది గాలిలోని బూజును డెబ్బై ఎనిమిది శాతం వరకు తొలగిస్తుంది. ఇది గాలిని శుద్ధి చేయడంలో సహాయపడుతుంది. Snake plant, mother in law's tongue ఈ మొక్కలు గాలిలో ఉండే విషపదార్థాలను తొలగించగలవు. స్పైడర్ ప్లాంట్, ఇది గాలిని శుద్ధి చేయడంలో సహాయపడుతుంది. పోథోస్, ఇది కూడా గాలిని శుద్ధి చేయగలదు. నీటి ద్వారా వ్యాప్తి. నీటి ద్వారా వ్యాప్తి చెందే మొక్కలు చాలా రకాలున్నాయి. వీటిలో నీటి ఉపరితలంపై తేలియాడే మొక్కలు, ఉదాహరణకు పిస్టియా, ఐకార్నియా. మట్టిలో వేళ్లునుకుని నీటిపై తేలే పత్రాలున్న మొక్కలు, ఉదాహరణకు కమలం. నీటిలో మునిగి పెరిగే మొక్కలు, ఉదాహరణకు కొత్తి. కొబ్బరి, మడ వంటి మొక్కల విత్తనాలు నీటి ద్వారా వ్యాప్తి చెందుతాయి. నీటి ద్వారా వ్యాప్తి చెందే కొన్ని మొక్కలు. నీటి ఉపరితలంపై తేలే మొక్కలు. Pistia, Pistia, Eichhornia, Eichhornia, Salvinia, Salvinia, Lemna, Lemna. మట్టిలో వేళ్లునుకుని నీటిపై తేలే పత్రాలున్న మొక్కలు. కమలం, నింఫియా, నీటి పాలకూర, వాటర్ స్పినచ్. విత్తనాల ద్వారా వ్యాప్తి చెందేవి. కొబ్బరి చెట్టు, మడ మొక్కలు, మ్యాంగ్రోవ్ ప్లాంట్స్. మరొక రకం టారో, టారో, నీటి చెస్ట్నట్, వాటర్ చెస్ట్నట్. నీటిలో పెరిగే ఇండోర్ మొక్కలు. ఇంట్లో సులభంగా పెంచుకోదగిన కొన్ని మొక్కలు కూడా ఉన్నాయి. వీటిని నీటిలో పెంచడం ద్వారా కొత్త మొక్కలను తయారు చేయవచ్చు. Monstera, Monstera, Pothos, Pothos, Philodendron, Philodendron. పక్షుల ద్వారా, ఇతర జంతువుల ద్వారా వ్యాప్తి. పక్షులు, ఇతర జంతువులు మొక్కల విత్తనాలను వ్యాప్తి చేస్తాయి. ఇది రెండు ప్రధాన మార్గాల్లో జరుగుతుంది. అవి పండ్లను తిని విత్తనాలను విసర్జించడం ద్వారా లేదా విత్తనాలను తమ శరీరానికి అంటించుకుని వేరే చోట వదలడం. గోరింక, బుల్బుల్ పిట్ట, కాకులు మొదలైన పక్షులు వేపలాంటి రకరకాల పండ్లను తింటాయి.
పండులో మెత్తని భాగమంతా పక్షుల ఆహార వాహికలో జీర్ణమవుతుంది. విత్తన కవచాలు మెత్తగా మారుతాయి. చివరికి పక్షుల రెట్టల ద్వారా వ్యాప్తి చెందుతాయి. మానవుల ద్వారా విత్తనాల వ్యాప్తి. మనం కూరలు, పచ్చళ్ళు మొదలైనవి తయారు చేయడానికి ఎక్కువగా ఉపయోగించే టమాటా మన దేశానికి చెందిన కూరగాయ కాదంటే చాలా ఆశ్చర్యంగా ఉంటుంది. ఐరోపా వర్తకులు మన దేశానికి వచ్చినప్పుడు టమాటా, గోబీ పువ్వు, జామ, పియర్ మొదలైన వాటిని తమతో పాటు ఇక్కడికి తీసుకొచ్చారు. ఫలాలు పేలడం వల్ల విత్తనాల వ్యాప్తి. ఫలాలు పేలడం ద్వారా విత్తనాల వ్యాప్తి అనేది ఒక పద్ధతి. దీనిలో పండు పగిలి లేదా విస్ఫోటనం చెంది దాని లోపలి విత్తనాలను అన్ని వైపులకి విసిరివేస్తుంది. బెండకాయలు, లూపిన్లు, జెరేనియన్లు మరియు స్క్వైరింగ్ దోసకాయ వంటి మొక్కలలో ఈ పద్ధతి కనిపిస్తుంది. శాండ్ బాక్స్ చెట్టు వంటి కొన్ని మొక్కలు గంటకు నూట అరవై మైళ్ళ వేగంతో విత్తనాలను విసరగలవని నివేదిస్తుంది. చాలా పండ్లలో విత్తనాలు వాటి గుళిక లేదా కాయలో ఇమిడి ఉంటాయి. ఎండినప్పుడు గుళిక పేలి విత్తనాలు చాలా ఒత్తిడితో పరిసరాలలోకి చెల్లాచెదురు అవుతాయి. ఈ రకమైన విత్తనాలను బెండ, ఆవ, బఠానిలాంటి మొక్కల్లో చూడవచ్చు. నోట్: ఒక ఆవాల మొక్క తన జీవితకాలంలో సుమారుగా పదివేలు పైగా గింజలను ఉత్పత్తి చేస్తుంది. ఇవన్నీ మొలిచి మొక్కలుగా ఎదిగాయనుకోండి, అప్పుడు ఎన్ని విత్తనాలు తయారవుతాయో ఊహించండి. ఇలా జరిగితే కేవలం ఆరు సంవత్సరాల వ్యవధిలో భూగోళం మొత్తం అంగుళం కూడా ఖాళీ లేకుండా ఆవాల మొక్కలతో నిండిపోతుంది. నోట్: మతిమరుపు ఉడుత. ఉడుత చలికాలంలో ఎన్నో గింజలు, పెంకున్న విత్తనాలను సేకరించి భూమిలో దాస్తుంది. కనీసం కొన్నైనా తినకముందే వాటిని ఎక్కడ దాచిందో మరిచిపోతుంది. అందుకే వివిధ స్థలాలలో ఉడత దాచిన గింజలు చెట్లుగా పెరుగుతాయి.